ప్రభుత్వ పాఠశాలల్లో ఉన్న సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ లక్డీకాపూల్లోని పాఠశాల విద్యాశాఖ కమిషనర్ కార్యాలయాన్ని ఏబీవీపీ ముట్టడించింది. కార్యాలయం లోపలికి వెళ్లేందుకు యత్నించడంతో పోలీసులు వారిని అడ్డుకున్నారు. ఏబీవీపీ రాష్ట్ర కార్యదర్శి చింతకాయల ఝాన్సీతో పాటు పలువురు నాయకులను అరెస్ట్ చేశారు. ఈ సందర్భంగా పోలీసులకు, విద్యార్థి సంఘం నాయకులకు మధ్య తోపులాట, వాగ్వాదం జరగడంతో స్వల్ప ఉద్రిక్తత చోటు చేసుకుంది. కార్పొరేటు, ప్రైవేటు పాఠశాలలు లక్షల రూపాయలు ఫీజులు దండుకుంటున్నా అధికారులు పట్టించుకోవడం లేదని ఏబీవీపీ నాయకులు ఆరోపించారు.
ఆరు నెలలైంది ఒక గవర్నమెంట్ ఫామ్ అయి ఇంతవరకు విద్యాశాఖ మంత్రి అనౌన్స్ చేయలేదు. స్కూల్ ఎడ్యుకేషన్ రెండు వేల కోట్లు ఇచ్చినారు, ఎక్కడా కూడా పని ఇంత కూడా కాలేదు. బుక్స్ ఏ స్కూల్కి రాలేదు, యూనిఫామ్లు ఏ స్కూల్కి రాలేదు. ఇక డిఎస్సి అని చెప్పి మెగా డిఎస్సి అంటున్నావు. మెగా డిఎస్సి అంటే అర్థం తెలుసా రేవంత్ రెడ్డి? మెగా డిఎస్సి అంటే ఖాళీగా ఉన్న ఇరవై ఆరు వేలు అపాయింట్ చేస్తే రిలీజ్ చేస్తే అది మెగా డిఎస్సి అంటారు. పదకొండు వేలు రిలీజ్ చేస్తే మెగా డిఎస్సి అన్నారు. వెంటనే డిఎస్సి ఇరవై ఆరు వేలకు అనౌన్స్ చేసి, అదేవిధంగా అన్ని గ్రామీణ ప్రాంతంలో ఉన్న స్కూళ్ళకు టీచర్ అపాయింట్ చేసి, అదేవిధంగా మౌలిక సదుపాయాలు కల్పించాలని చెప్పి ఈ రోజు ఏబీపీ డిమాండ్ చేస్తున్నాం.
లక్ష లక్షల రూపాయలు ఫీజు నియంత్రణ చట్టం వసూలు చేస్తాను. ఈ యొక్క రేవంత్ రెడ్డి ఎక్కడున్నాడు? మెగా డిఎస్సి అని ఇరవై ఐదు వేల పోస్టులు ప్రభుత్వ బల్లో వేకెన్సీలు రిక్రూట్మెంట్ చేస్తాను. యొక్క రేవంత్ రెడ్డి అడిపోయాడు. ఇప్పటికైనా ప్రభుత్వ బల్లో మౌలిక సదుపాయాలు కల్పించాలి, ఫీజు నియంత్రణ చట్టం అమలు చేయాలి, విద్యాశాఖ మంత్రిని నియమించాలి, వెంటనే మెగా డిఎస్సిని తెలంగాణ రాష్ట్రంలో ఇంప్లిమెంటేషన్ చేయాలని ఏబీవీపీ డిమాండ్ చేస్తుంది.